చిన్న చిన్న కథలు చాలా పెద్ద పెద్ద పాఠాలు మనకు చెప్తూ ఉంటాయి. చిట్టి కథలు, పొట్టి కథలు, ఇంగ్లీష్లో పారబుల్స్ అంటారు. సో ఈ parable is a short story with lesson. So ఈరోజు బైబిల్లో చెప్పిన ఒక పారబుల్ మీతో పంచుకుంటాను. ఒక రైతు విత్తనాలు నాటడానికి వెళ్తున్నాడు. ఒక 4 విత్తనాలు ఆయన పడేశాడు. మొదటిది ఫుట్పాత్ పక్కన హార్డ్ సర్ఫేస్ పైన పడింది. అది భూమిలోకి వెళ్ళలేదు. ఈలోగా ఆకలితో ఉన్న పక్షులు వెంటనే వచ్చి ఆ విత్తనాన్ని తినేశాయి. ఇక రెండవ విత్తనము ఒక పర్వత ప్రాంతం, రాకీ ఏరియా, రాతితో ఉన్న ప్రాంతంలో పడ్డాయి. అది కొద్దిగా మట్టి ఉండడం వల్ల వెంటనే మొలకెత్తింది. కానీ వేళ్ళు లోపలికి పోలేదు. వేళ్ళు లోపలికి పోకపోవడం వల్ల సూర్యకాంతికి వేడి ఎక్కువై ఆ మొక్క త్వరగా నశించిపోయింది. మూడవది ముళ్ళ పొదలో పడింది. ఆ మొక్క బయటికి వచ్చింది, పెరిగింది. కానీ ఈలోగా చుట్టూ ఉన్న ముళ్ళు ఆ మొక్కను పెరగకుండా చేశాయి, నశింపజేశాయి. నాలుగవ విత్తనము సారవంతమైన నేలలో పడింది. అది బ్రహ్మాండంగా ఫలాలనిచ్చింది. ఈ 4 విత్తనాలలో నాణ్యత ఒకటే, ప్రమాణాలు ఒకటే, 4 విత్తనాల్లో ఉండే లక్షణాలు ఒకటే. కానీ ఆ 4 విత్తనాలు 4 రకాల ఫలితాలను ఇచ్చాయి. ఎందుకు ఇచ్చాయి? 4 ఒకటే అయినప్పుడు ఒకే రకం ఫలితం ఉండాలి కదా. తరగతి గదిలో టీచరు ఒకే పాఠం చెప్తాడు, కానీ ఒక విద్యార్థి వెంటనే అర్థం చేసుకోగలుగుతాడు, ఇంకో విద్యార్థి కాస్తంత సమయం తీసుకుంటాడు, మరో విద్యార్థి వాడికి అసలు అర్థం కూడా కాదు. ఒక విద్యార్థి వింటాడు, ఇంకో విద్యార్థి వినడు. అంటే వాళ్ళ గదిలో 10 మందో 20 మంది 30 మంది విద్యార్థులు ఉంటే అందరూ ఒకే రకంగా ఉండరు. అంటే కారణం ఏంటి? ఆ నేల స్వభావాన్ని బట్టి విత్తనం ఒకటైనా ఫలితం 4 రకాలుగా వచ్చింది. అందువల్ల మనము ఏది చూసినా మన స్వభావాన్ని బట్టి దాన్ని చూస్తాం. ఒకరోజు నేను విద్యార్థులతో ప్రకాశం బ్యారేజ్, విజయవాడ గుంటూరు మధ్య ఉన్న ప్రకాశం బ్యారేజ్కి వెళ్ళాను.
ఆ రోజు వర్షాకాలం, కృష్ణానదిలో భారీగా నీటి ప్రవాహం ఉంది. పరవళ్ళు తొక్కుతూ కృష్ణానది అటు నుంచి ఇటు వెళ్తోంది. అది చూసి నేను నా విద్యార్థులను మీ భావన వ్యక్తం చేయండి అని అడిగాను. చాలామంది ఆ అద్భుతమైన నీటి ప్రవాహాన్ని, ఉరుకులు వేస్తున్న కృష్ణానది ఉత్తుంగ తరంగాలను చూసి పులకరించిపోయారు, భావావేశానికి గురయ్యారు. అందులో కొంత కవితలు రాసేవారు కవితే రాశారు, రారా కృష్ణమ్మ అంటూ. సో ఇలా రియాక్ట్ అయ్యారు. కానీ నేను ఆ నీటి ప్రవాహాన్ని చూస్తూ ఆనందపడుతూనే నాలో ఒక ఆవేదన స్ఫురించింది. ఆవేదన దేనికంటే, నేను ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చిన వాడిని. ఆదిలాబాద్ చుట్టూ మీకు నదులు, ఉపనదులు కనబడతాయి. గోదావరి, పెనుగంగ, ప్రాణహిత ఇవన్నీ కనబడతాయి. కానీ దాంతోపాటు అధిక వర్షపాతం అనే జిల్లాలో ఆదిలాబాద్ ఒకటి. కానీ ఆదిలాబాద్లో ఆ పంటలు పండవు, పెద్దగా అగ్రికల్చర్ అభివృద్ధి ఉండదు. ఎందుకంటే నీటి కొరత ఎదుర్కొంటాం. ఇటీవల కాస్తంత మెరుగు కావచ్చు కానీ బట్ ఆదిలాబాద్ పరిస్థితి అది. సో మరి ఈ కృష్ణానది జిల్లాలో ప్రకాశం బ్యారేజ్ దాటితే సముద్రంలో కలవడమే. ఇంత నీరు వృధా అవుతుంది కదా, మా దగ్గర మా నీళ్లు లేవు, ఇంత నీళ్లు వృధా కావడం ఏంటి? నీరు లేని చోటికి నీటిని ఎందుకు తరలించలేము? అలా ఇలాంటి అనేక ప్రశ్నలు నాలో ఉదయించాయి. చూసింది అందరము ఆ కృష్ణానది ప్రవాహాన్ని. కానీ ఆ కృష్ణానది ప్రవాహానికి పులకరించిన వారు ఉన్నారు, భావోద్వేగానికి గురైన వారున్నారు. కానీ దాన్ని చూసి నేను నీటి కొరత ఉన్న ప్రాంతం నుంచి వచ్చిన వాడిని గనక నాలో ఆవేదనాపూరిత ప్రశ్నలు ఉదయించాయి. అంటే అర్థం ఏంటి? మనిషి ఒకే అంశాన్ని చూసినా ఒకే రకంగా రియాక్ట్ కాడు. దీన్నే సైకాలజీలో, కమ్యూనికేషన్ థియరీలో selective perception, selective exposure, selective perception, selective retention అంటారు. అంటే మనము అన్నీ చూడము, మనకు కావాల్సినవే చూస్తాం, మన స్వభావాన్ని ఆధారంగా చూస్తాం. మనం చూసిన దాని పట్ల స్పందించడం కూడా మన స్వభావాన్ని బట్టి స్పందిస్తాం. తటస్థంగా స్పందించడం అనేది స్థితప్రజ్ఞులకు మాత్రమే సాధ్యం. స్థితప్రజ్ఞత అంటే ఏ రకమైన ఎమోషన్స్కు లోను కాకుండా ఉండడం, అది సామాన్యులకు సాధ్యం కాదు. అలాగే సెలెక్టివ్ రిటెన్షన్, అన్నీ మనకు గుర్తుండవు.
చాలామందికి సినిమాలు 10 ఏళ్ల కింద చూసింది గుర్తుంటుంది, కానీ పాఠ్య పుస్తకంలో ఈరోజు చదివింది గుర్తుండదు. సో అందువల్ల కొంతమందికి మంచి మాటలు గుర్తుండవు, చెడు మాటలు మాత్రమే గుర్తుంటాయి. సో అనేక మందికి అనేక రకాలుగా గుర్తుంటాయి. అందువల్ల మనం ఆలోచించాల్సింది ఏంటంటే, జీవితంలో మన విజయం అనేది అవకాశాలు అందరికీ వస్తాయి. ఆ అవకాశాలను ఎవరు ఎలా ఒడిసి పట్టుకుంటారన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఇది మన చాయిస్. మనము సారవంతమైన నేలగా ఉందామా, మనము గట్టి నేలగా ఉందామా, మనము ముళ్ళతో కూడిన పొదలాగా ఉందామా, లేదు మనము ఏ రకంగా ఉందాము అనేది అది it is our choice. So మనము ఏ రకంగా ఉన్నదాన్ని బట్టి ఆ రిజల్ట్ ఉంటుంది. సో మనము ఏ రకంగా ఉండాలి అని అనుకుంటాం అనేదే ఫలితాన్ని నిర్ణయిస్తుంది. అందువల్ల మనము సారవంతమైన నేలగా ఉంటే అన్నీ సానుకూలంగానే ఉంటాయి. సో మన విశాలమైన విస్తృతమైన సంబంధాల వల్ల మన మనస్సు వికసిస్తుంది. అప్పుడు మనం చాలా ఆరోగ్యకరంగా ఆలోచించడం పెరుగుతుంది. అందువల్ల ఎప్పుడు కూడా పరిణామాలను నిందించకండి, పరిస్థితుల్ని మార్చుకునే ప్రయత్నం చేయండి.